BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జులై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, జులై మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు జూలై నెలలో ఎక్కడున్నాయో తెలుసుకుందాం. సూర్యుడు 17 జూలై దాకా మిథున రాశిలో ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్తాడు. కాబట్టి సూర్యుడు వచ్చేసి మనకి ముఖ్యంగా అంటే నెల గురించి చెప్పుకున్నాం కాబట్టి 16వ తారీఖు దాకా మటుకు ఖచ్చితంగా మనకి మిథున రాశిలో ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మిథున రాశిలోనే ఉంటాడు ఈ నెలలు కూడా. అలాగే బుధుడు వచ్చేసి మనకి ఈ నెలలు కూడా కర్కాటక రాశిలో ఉంటాడు. ఇక కుజుడు సింహరాశిలో ఉంటారు. అలాగే కేతు కూడా సింహరాశిలో ఉంటారు. అలాగే రాహు కుంభరాశిలో ఉంటారు. మరియు శని మటుకు మీన రాశిలో ఉంటారు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఈ నవగ్రహాలు ఈ స్థానాల్లో ఈ మాసం అంతా ఉంటారు.
గురుగారు, జులై మాసంలో మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది పరిస్థితి, ఏ ఏ విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి, వాళ్ళ రాశి ఫలితాలు తెలియచేయండి.
తప్పకుండా మీనరాశి అనగానే మనకి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి మీన రాశిలోకి వస్తుంది. వీరు ప్రస్తుతం ఏంటంటే రాహుకేతుల బలం పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే వ్యయ స్థానంలో రాహు ఉన్నాడు, 6వ స్థానంలో కేతు చాలా బాగున్నాడు. ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని 2.5 సంవత్సరాలు అయిపోయి ఇంకో సెకండ్ ఫేజ్లోకి వచ్చింది. ప్రస్తుతం రాశిలోనే అంటే చంద్రుడు ఎక్కడైతే ఉన్నాడో మీన రాశిలో అక్కడే శని ఉన్నాడు కాబట్టి స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన విపరీతంగా ఉంటుంది. ఎవరి జాతకంలో అయితే ఒరిజినల్ జాతకంలో మన లగ్నం నుంచి లెక్క పెడితే చంద్రుడు శని ఎక్కడ కలిసి ఉన్నా కూడా విపరీతమైన స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఉండడం, భయభ్రాంతులుగా అయిపోతూ ఉండడం. ఈ వాళ్ళు కూడా అంతే, ఇందాక వృశ్చిక రాశి చెప్పినట్టు ఏదైనా సరే మెల్లగా చెప్పాలి వాళ్ళకి, అనవసరంగా అధైర్యపడిపోతూ ఉంటారు. అలాగే చంద్రుడు శని కలిసి ఉన్నందుకు చంద్రుడు మాతృకారకురాలు ఎవరికైనా సరే, సో మన తల్లి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే చంద్రుడు శనితో కలిసి ఉన్నారు కాబట్టి మనమే ఆలోచించడం కాకుండా చంద్రుడు మదర్ కారకుడు కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువగా ఆలోచిస్తుంటారు మనం. సో అలాగా మీన రాశిలో ప్రస్తుతం చంద్రుడితో పాటు శని ఉన్నందుకు విపరీతమైన స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, ఆలోచన, అధైర్యం ఎక్కువగా ఉంటుందండి. అలాగే చతుర్థ స్థానంలో గురువు బాగున్నాడు. చతుర్థ స్థానం అంటే గృహస్థానం, వాహనస్థానం, సౌఖ్యస్థానం, విద్యాస్థానం, తల్లి స్థానం. సో ఈ 5 స్థానాలకు అధిపతి చతుర్థ స్థానం. కాబట్టి తల్లితో చాలా బాగుంటారు, తల్లి చాలా బాగుంటారు, ఏం ప్రాబ్లం లేకుండా ఏడాదంతా ఆరోగ్య విషయం కానివ్వండి, ఆయుష్ విషయం కానివ్వండి. అలాగే వాహన స్థానం, వాహనం కొనని వాళ్ళు వాహనం ఖచ్చితంగా కొంటారు.
కొనుక్కుంటారు.
అలాగే గృహం లేని వాళ్ళు ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ కొనేందుకు అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు, విద్యాస్థానానికి కాబట్టి విద్యార్థులకి సువర్ణ అవకాశం అన్నమాట. విపరీతమైన మంచి మార్కులు, ర్యాంకులు సాధించడం, మంచి యూనివర్సిటీస్లో అంటే మంచి కాలేజీలో సీట్ రావడం, సో అందులో జాయిన్ అవ్వడం, అది ఫారిన్ అయినా అవ్వచ్చు, ఇండియన్ అవ్వచ్చు. సో విద్యార్థులు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఆరోగ్యం, ఆయుష్ మటుకు ఆరోగ్యం విషయంలో కొంచెం మిశ్రమంగా ఉంది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తుంది, అలాగే ఆ మీన రాశిలోనే చంద్రుడి శని కలిసి ఉన్నారు కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విపరీతమైన ఈ ఆలోచనతోటే, ఈ అధైర్యంతోటే అనారోగ్యం వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఆలోచన తగ్గించండి, సరిపోతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా మిశ్రమంగా ఉంది కాబట్టి పెద్దగా ఎక్స్పాన్షన్కి వెళ్ళడం, కొత్తది పెట్టడం అవి చేయకండి. క్రెడిట్స్ ఎక్కువగా ఇవ్వకండి. అలాగే అప్పులు వాళ్ళ బెడత కూడా తప్పదు, కొత్త అప్పులు కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మధ్యవర్తిత్వం వహించవచ్చును. స్పెక్యులేషన్స్ వాళ్ళు కూడా అస్సలు వద్దని చెప్పుకోవాలి. ఇంకా ఈ రాశివారు ముఖ్యంగా గురువు చతుర్థంలో ఉన్నాడు కాబట్టి సౌఖ్యాన్ని కూడా ఇస్తాడు, మెంటల్ పీస్, జనరల్ హ్యాపీనెస్ కూడా ఇస్తాడు అన్నమాట. సో ఇలా చూసుకోవడానికి మిశ్రమం కంటే కూడా 70% బాగుందనే చెప్పుకోవాలి మీన రాశి వారు.
మరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది వీళ్ళకి? ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటాయా లేదా ఉన్న సమస్యలు తొలగిపోతాయా?
ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుందండి. ఎందుకంటే చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఉన్నంతలో ఒక 60 to 70% ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. సో చిన్న చిన్న అప్పులైనా ఉన్నా కూడా మెల్లగా తీరుతాయనే చెప్పుకోవాలి.
గురుగారు, వీళ్ళకి అంటే గృహయోగం ఏమైనా ఉందంటారా? కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, స్థలాలు కొనుక్కోవడం కానివ్వండి.
ప్రతి 12 సంవత్సరాలు 2 సంవత్సరాలు గృహయోగం ఉంటుందండి. మన రాశి నుంచి చతుర్థ స్థానంలో వచ్చిన గురువు, లేదంటే మన రాశి నుంచి భాగ్యస్థానంలో వచ్చిన గురువు. సో ఇదివరకు ఇందాక చెప్పుకున్నప్పుడు తులారాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నందుకు ఈ సంవత్సర కాలంలో పాటు ఎప్పుడైనా సరే స్థలంగా ఇల్లు కానీ కొంటారని చెప్పుకున్నాం.
కొంటారు.
అలాగే ఇప్పుడు మీన రాశి వారి టైం అనమాట. ఇప్పుడు చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఇయర్ మే లోపల ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ కొనేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా మంచి గృహయోగమే వస్తుందని చెప్పుకోవాలి.
రైట్. గురుగారు, మరి మీనరాశి వాళ్ళు కాస్త ఆందోళన ఎక్కువగా ఉంటుంది అని తెలియజేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి ఈ నెలలు బాగుండడం కోసం?
మీన రాశి వారు ముఖ్యంగా ఏంటంటే ఏలినాటి శని ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి శని రిలేటెడ్ పరిహారాలు పాటించాలండి. ముఖ్యంగా ఈ ఏలినాటి శని వెళ్ళిపోయాక ప్రతి శనివారం ఉపవాసం ఉండాలని ఫిక్స్డ్గా పెట్టేసుకోవడం. అలాగే ఒక వీలైతే ఒకసారి రక్తదానం చేయడం. నేను ఎక్కువ రక్తదానం ఎందుకు చెప్తా అంటే మెయిన్గా ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ నడిచేవాళ్ళు రక్తదానం చేయడం ద్వారా, అది కూడా శనివారం రక్తదానం చేయడం ద్వారా ఏంటంటే మనకు అనారోగ్యం చేసినప్పుడు మనం బ్లడ్ టెస్టులు చేయించడం, లేదా ఏదైనా చిన్న సర్జరీ దాకా వెళ్ళడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అవి ముదిరితే కనుక సో అవన్నీ జరిగే ముందే మనమే బ్లడ్ డొనేట్ చేస్తే, మనమే రక్తదానం చేస్తే ఒక శనివారం రోజున వాళ్ళు తీసుకుంటారు.
అవును.
అది దేనికో దానికి ఉపయోగిస్తారు. ఒక యాక్సిడెంట్ కేసు వచ్చింది, ఒక హార్ట్ ప్రాబ్లం, ఒక హార్ట్ ఆపరేషన్ వెంటనే చేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ ఉంది, అది పెద్ద మేజర్ ప్రాబ్లం వచ్చింది.
అవును.
సో మనం అనుకోవచ్చు, మనం బ్లడ్ ఇచ్చాం కదా, ఇది మన ఎక్కిచ్చేటప్పుడు టైం పడుతుందేమో, అది ఇంకా స్టాక్లో పెట్టాలి, ఇవన్నీ మనకు అనవసరం. ఒక్కసారి మన చేతి నుంచి డబ్బు ఇచ్చినా, దానం చేసినా, బ్రాహ్మడికి ఐటెం దానం చేసినా, బ్రాహ్మడికి క్యాష్ దానం ఇచ్చినా, ఎవరికి ఏమి ఇచ్చినా సరే, అలాగే మన రక్తం ఇచ్చినా కూడా మన నుంచి పుణ్యమే.
పుణ్యమే.
మనకి అది క్రెడిట్ దేవుడు అనేవాడు వేసేస్తాడు.
ఓకే.
మనకి డెబిట్ అయిపోవచ్చు, కానీ క్రెడిట్ అనేది బ్యాంకులో మనకి దేవుడు వేస్తాడు. సో అది యాక్సిడెంట్ కేసు అవ్వంగానే వాడికి వెంటనే రక్తం ఎక్కిస్తారు. ఎక్కించగానే వాడు బతికి బయట కడతాడు. పట్టంగానే వాళ్ళ వైఫ్, తల్లిదండ్రులు, సోదరులు అందరూ కూడా అమ్మయ్య మా వాడు బయటకు వచ్చాడు, మా వాడు బయటకు వచ్చాడు, వెంటనే అది ఆ బ్లెస్సింగ్ మనకు వస్తుందండి.
అవును. అవును. పుణ్యం.
సో చిన్నది ఒక ఐటెం మీరు దానం చేయడం ద్వారా అది పెద్ద కష్టమేం లేదు. అందుకే ఆరోగ్యంగా బాగున్నవాడే, షుగర్ లేనివాడు, బీపీ లేనివాడు, ఆరోగ్యవంతులే దానం చేయాలి అలాగ.
అవును.
సో మనం దానం చేస్తే ఖచ్చితంగా మనకి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రతి శనివారం ఉపవాసం అన్నాం. అలాగే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామిని కూడా ఎక్కువగా ఆరాధిస్తే మంచిది. ప్రతిరోజు ఆంజనేయ స్వామి స్తోత్రం, వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవడం మంచిది. అలాగే ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వీలైతే కనుక వడమాల సమర్పించడం, సింధూర పూజ చేయించడం, తమలపాకు పూజ చేయిస్తే చాలా మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామి వచ్చేసి శనివారం మరియు బుధవారం రోజున వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వీలైతే కనుక అష్టోత్తరం కానీ, అంటే అభిషేకం కానీ, అర్చన కానీ ఏమైనా చేయించినా కూడా ఈ దోషాలను తొలపి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
గురుగారు, మీనరాశి యొక్క రాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, వివాహం, వ్యాపారం, సంతానం, ఆరోగ్యం, ఆర్థికం ఇలా ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు నుంచి మీరు పరిష్కారాలు, పరిహారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి లేదంటే వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, మీనరాశికి సంబంధించినటువంటి మాస ఫలితాలు గురుగారు తెలియజేశారు. అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా తెలియజేశారు. కాబట్టి తప్పకుండా మీనరాశి వాళ్ళు ఈ పరిహారాల్ని పాటించండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.